ఒక చిన్న ఊర్లో ఒక ప్రశాంత ఉదయం. అక్కడ కూర్చుని ఉన్న చిన్న అమ్మాయి సాహితి తన చేతిలో ఫోన్ పట్టుకుని బిగ్గరగా నిట్టూర్చుతుంది. తన స్నేహితులందరూ ఏదో ఒక దాంట్లో ముందుంటారు. వాళ్ల ఫోటోలు, రిజల్ట్స్, మెడల్స్ చూసి సాహితి మనసులో ఒక్క మాట: నేనెందుకు వాళ్లలా లేను? సాహితి నెమ్మదిగా తలవంచి చిన్న నిరాశతో అక్కడికక్కడే కూర్చుంది. అప్పుడే బయట నుంచి ఒక మృదువైన స్వరం, సాహితీ, ఏమైంది బంగారం? అది ఆమె అమ్మమ్మ. సాహితి తన మనసు విప్పి చెబుతుంది, అమ్మమ్మ, అందరూ ఎంత బాగా ఉన్నారు, నేను మాత్రమే వెనుకబడి ఉన్నట్టు అనిపిస్తోంది. అమ్మమ్మ చిరునవ్వుతో రెండు వేర్వేరు గింజలు ఆమె చేతిలో పెట్టింది. ఇవి నాటమ్మా, నీ ప్రశ్నకు సమాధానం ఆ గింజలే చెబుతాయి. సాహితి ఆ రెండు గింజల్ని సమానంగా నాటి నీళ్లు పోసింది. కొన్ని రోజుల్లో ఒక మొక్క వేగంగా పెరగగా ఇంకోది చాలా నెమ్మదిగా పెరుగుతుంది. సాహితి ఆశ్చర్యపోయి, అమ్మమ్మ, ఈ నెమ్మదిగా పెరుగుతున్నది బలహీనమేనా? అమ్మమ్మ చెబుతుంది, బంగారం, రెండూ గింజలు, కాని వాటి సమయం, జాతి, యాత్ర వేరు. మామిడి చెట్టు రోజ్ మొక్కలా పూయదు, రోజ్ మొక్క మామిడి చెట్టులా ఎదగదు. అది వాటి తప్పు కాదు, వారి స్వభావం. అలాగే మనుషులు, ప్రతి ఒక్కరి వేగం వేరు, శక్తి వేరు, సమయం వేరు. సాహితి ఆ మాటలు విని ఇతరులతో పోల్చటం మానేసి తన మీద పనిచేయడం మొదలుపెడుతుంది. కొన్ని రోజుల్లో ఆమె ముఖంలో మళ్లీ వెలుగు వచ్చింది. నీ ప్రయాణం నీ పేస్లోనే అందంగా ఉంటుంది. మీ స్వంత వేగంతో ఎదగండి.